హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. ఈ రోజు మన టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి రాజీవ్ యువ వికాసం పథకం అసలు ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాసెస్ ఏంటి, ఈ పథకంలో భాగంగా ఈ లోన్ పొందాలి అంటే సిబిల్ స్కోర్ అనేది కంపల్సరీగా ఉండాలా, అసలు అధికారులు ఏం చెప్తున్నారు, బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రజెంట్ ఏం జరుగుతుంది అనే పూర్తి విషయాలని నేను మీతో డిస్కస్ చేయడానికి ఈ వీడియోనైతే చేసి పెట్టడం జరుగుతుంది. ప్రభుత్వం క్లారిటీ ఇస్తుంది. జూన్ రెండవ తారీఖు రోజున తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున ఫస్ట్ విడత చెక్కులని పంపిణీ చేస్తాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఇందులో చాలా మందికి చాలా రకాల డౌట్స్ అయితే వస్తున్నాయి. వాటన్నింటి గురించి కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి ప్రతి వీడియో కూడా మీ వరకు రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇక మనం వీడియో టాపిక్ లోకి వెళ్ళినట్టయితే గత కొన్ని రోజులుగా rajiv yuvavikasam scheme కి అప్లై చేసుకున్నటువంటి లబ్ధిదారులకి సిబిల్ స్కోర్ చెక్ చేస్తున్నట్టుగా మెసేజ్లు అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్న మీకు కూడా అలాంటి సిబిల్ స్కోర్ మెసేజెస్ వచ్చాయా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే డిప్యూటీ ముఖ్యమంత్రి గారు సిబిల్ స్కోర్ అవసరం లేదు అని చెప్పారు. అయినా కూడా సిబిల్ స్కోర్ కి సంబంధించినటువంటి మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. ఎందుకు అని చెప్పేసి మనం బ్యాంక్ అధికారులని గనక అడిగినట్లయితే డిప్యూటీ సీఎం గారు చెప్పింది మాట వరుసకి మాత్రమే చెప్పారు, ఎలాంటి జీవోని రిలీజ్ చేయలేదు, సిబిల్ స్కోర్ అవసరం లేదు అని చెప్పేసి చెప్పి వాళ్ళ పని వాళ్ళైతే చేస్తున్నారు. అసలు ప్రస్తుతానికి rajiv yuvavikasam scheme కి సంబంధించి అప్లికేషన్స్ ఎక్కడున్నాయి, ప్రాసెస్ ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే, మనం అప్లై చేసుకున్న తర్వాత ఎంపీడీఓ ఆఫీస్ లో కానివ్వండి, సిటీలో ఉన్నటువంటి వాళ్ళైతే మున్సిపాలిటీ ఆఫీస్ లో అయితే మన అప్లికేషన్ సెట్ ని సబ్మిట్ చేయడం జరిగింది. అక్కడ ఆ యొక్క సెట్లని ఆన్లైన్ లో ఆఫ్లైన్ లో రెండు ఒకే విధంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఈ ఆఫీస్ లో ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మనం ఏ బ్యాంక్ అయితే ఇచ్చామో ఆ బ్యాంక్ కి ఈ యొక్క అప్లికేషన్స్ అన్నింటిని కూడా పంపించడం జరిగింది ఎంపీడీఓ ఆఫీస్ నుండి, మున్సిపల్ ఆఫీస్ నుండి. ఇక్కడ బ్యాంక్ లో జరిగినటువంటి ప్రక్రియ ఏంటి అంటే ఎవరెవరికి సిబిల్ స్కోర్ ఎంత ఉంది అని చెప్పేసిన ఇన్ఫర్మేషన్ ని బ్యాంక్ అధికారులు చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మనకు సిబిల్ స్కోర్ చెక్ చేసినట్టుగా మెసేజ్ కూడా రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ బ్యాంక్ వాళ్ళు ఏం చేశారు అంటే గుడ్ సిబిల్ స్కోర్ ఉన్నటువంటి అప్లికేషన్స్ ని ఒక సైడ్ పెట్టేశారు, సిబిల్ స్కోర్ తక్కువగా ఉన్నటువంటి వాటిని ఒక సైడ్ పెట్టేసి లిస్ట్ అవుట్ చేసి మళ్ళీ ఎంపీడీఓ ఆఫీస్ కి, మున్సిపల్ ఆఫీసులకైతే పంపించడం జరిగింది. ఈ ప్రక్రియ కొన్ని జిల్లాలలో ఇప్పటికే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని జిల్లాలలో ఇరవై ఐదవ తారీఖు రోజు వరకు అవకాశం ఉంది. అంటే ఈ రోజు ఇరవై నాలుగు, రేపటి వరకు కూడా ఈ సిబిల్ స్కోర్ చెకింగ్ అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత మళ్ళీ ఎంపీడీఓ ఆఫీసులకి, మున్సిపల్ ఆఫీసులకి ఈ యొక్క అప్లికేషన్స్ అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీడీఓ గారు, అదే విధంగా మండల స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, వీరితో పాటుగా బ్యాంక్ మేనేజర్, అదే విధంగా మండల పరిధిలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ శాఖల అధికారులు, వీరందరూ ఈ యొక్క జాబితాని పరిశీలించి అందులో ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ అర్హుల లిస్ట్ అవుట్ అనేది చేసి జిల్లా అధికారికి పంపించడం జరుగుతుంది. ఇక్కడ జిల్లా లెవెల్లో ఏం చేస్తారు అంటే జిల్లా అధికారి కలెక్టర్ అయినటువంటి ఆధ్వర్యంలో ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ గారు, అదే విధంగా డిఆర్ ఆర్డీఓ గారు, అదే విధంగా ఇంకా ఎస్సీ ఎస్టీ జిల్లా స్థాయి అధికారుల ఆధ్వర్యంలో ఈ కమిటీ ఆధ్వర్యంలో మళ్ళీ వెరిఫై అనేది చేయడం జరుగుతుంది. దీంట్లో అందరూ అర్హులేనా, ఎవరైనా అనర్హుల పేర్లని ఇచ్చారా అని చెప్పేసి జిల్లా లెవెల్లో కూడా వెరిఫై చేసుకుంటారు. ఆ వెరిఫై చేసినటువంటి లిస్టుని మీ ఏరియా ఎమ్మెల్యే గారు, అదే విధంగా మీ యొక్క జిల్లాకి ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం కోసం పంపించడం జరుగుతుంది. ఈ ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం తెలిపినటువంటి లిస్ట్ కి మాత్రమే జూన్ రెండవ తారీఖు రోజున ఈ యొక్క చెక్కుల పంపిణీ అనేది జరగబోతుంది. అయితే నాలుగు కేటగిరీలుగా rajiv yuvavikasam scheme ని వర్గీకరించడం జరిగింది. అందులో ఒకటి యాభై వేల రూపాయల లోన్, రెండవది లక్ష రూపాయల లోన్, మూడవది మూడు లక్షల రూపాయల లోన్, నాలుగవది నాలుగు లక్షల రూపాయల లోన్. అయితే ఫస్ట్ విడతలో భాగంగా యాభై వేల రూపాయలు, లక్ష రూపాయల లోపు రుణం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి వచ్చేటటువంటి అవకాశమే మనకి కనిపిస్తుంది. ఒకవేళ అందులో ఏమైనా తక్కువగా ఉన్నట్టయితే అప్లికేషన్స్ ఆ తర్వాత రెండు, మూడు, నాలుగు లక్షల వరకు కూడా అప్లికేషన్స్ ని పరిశీలించేటటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో దీని ప్రకారం ప్రస్తుతం జరుగుతున్నటువంటి జిల్లాలో జరుగుతున్నటువంటి పరిణామం ప్రకారం సిబిల్ స్కోర్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇక్కడ కొన్ని రకాల మిస్టేక్స్ కూడా కొంతమందివి జరిగాయి. మీ మండల పరిధిలో ఉన్నటువంటి బ్యాంక్ ని సెలెక్ట్ చేసుకోకుండా, లేదు అంటే ఆ బ్యాంకులో ఖాతా లేకున్నా కూడా కొంతమంది బ్యాంక్ పేర్లని ఇవ్వడం జరిగింది. అవన్నింటిని కూడా పక్కన పెట్టినట్టుగా మనకైతే తెలుస్తుంది. వాటి గురించి ఇంకా కొంచెం క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి ఉంది. సో ఎట్టకేలకి మొత్తానికి rajiv yuvavikasam scheme అయితే జూన్ రెండవ తారీఖు రోజున ఈ యొక్క లబ్ధిదారులకి చెక్కుల పంపిణీ అయితే జరిగేటటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. ఇది రాజీవ్ యువ వికాసానికి సంబంధించి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మీకు ఉన్నటువంటి డౌట్స్ కి కూడా క్లారిటీ వచ్చింది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్ లో కామెంట్ రూపంలో మీ డౌట్ ని తెలియజేయండి. నేను మీకు ఇంకో వీడియోలో ఆ డౌట్ కి క్లారిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank you friends, thank you very much.